నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూద్దాం. వార్తలను చూసే ముందు మీ సహాయం నాకు ఎప్పుడూ కావాలి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ వార్తల్లో మెయిన్ వార్తలు చూసుకుంటే, ట్రంప్కు యూరప్ బానిస కాదు, గ్రీన్లాండ్ అంశంలో మాదంతా ఒకటే మాట. France, Germany, Denmark, Britain, Belgium ప్రకటన. ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో ట్రంప్పై ఫైర్. బలవంతుడిదే రాజ్యమనే పరిస్థితి తీసుకొస్తున్నారు. అంతర్జాతీయ నిబంధనలను ధ్వంసం చేస్తున్నారు. అడ్డు అదుపు లేని సుంకాలను ఒప్పుకునే ప్రసక్తే లేదు. మన వద్ద కూడా బలమైన ఆయుధం ఉంది. ఇతర దేశాల యూరప్ మార్కెట్లకి ప్రవేశించడాన్ని కఠినతరం చేద్దాం. ట్రేడ్ బజాకాను వాడదాం. మైక్రాన్ ఆర్థిక బలిమిని ఆయుధంగా వాడుకుంటున్నారు. పద్ధతి లేకుండా వాణిజ్య నిబంధనలను రూపొందిస్తున్నారు. ఇది ఎంతో కాలం కొనసాగదు. కెనడా ప్రధాని, మా మీద పన్నులేయండి, 24 దేశాల సంపన్నులు లేక గ్రీన్లాండ్ స్వాధీనానికి బలప్రయోగం చేయను. ఆ భూభాగాన్ని ఒక అమెరికా మాత్రమే కాపాడగలదు. దీనికి సంబంధించి చర్యలు వెంటనే ప్రారంభం కావాలి. నాటో ఓకే అంటే సరే, లేదంటే గుర్తు పెట్టుకుంటాం. యూరప్ సరైన దిశలో ప్రయాణించలేదు. దావోస్లో ట్రంప్. AP branding Davos. దావాస్లో సీఎం చంద్రబాబు. దావాస్ వేదికగా రాష్ట్రానికి ప్రత్యేక గుర్తింపు. రాష్ట్రం గురించి ప్రపంచ పారిశ్రామిక రంగం చర్చ. మాది పరిశ్రమల స్నేహపూర్వక ప్రభుత్వం. ఈజీ ఆఫ్ నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. పెట్టుబడులతో వచ్చిన వారికి తక్షణమే అనుమతులు. విశాఖకు గూగుల్ రాక గొప్ప ముందడుగు. మంత్రి లోకేష్ చొరవతో సాధించగలిగాం. సంస్కరణలతో యువతకు ఉపాధి. సీఎం. రాష్ట్రంలో ఇజ్రాయెల్ పారిశ్రామిక క్లస్టర్. సైబర్ సెక్యూరిటీలోనూ అమరావతికి మద్దతు. దావోస్ సదస్సులో సీఎం చంద్రబాబు ప్రతిపాదన. ఆ దేశ వాణిజ్య మంత్రితో భేటీ, ఇతర దేశాల ప్రతినిధులతోనూ. ఏడాదిన్నర తర్వాత బయటకు వస్తా, అప్పుడే పాదయాత్ర చేస్తా జగన్. 2 ఏళ్ళు అయినాయి, ఇంకా మిగిలింది 3 ఏళ్లే. ఇప్పుడు ప్రజలు నన్ను కోరుకుంటున్నారు. ఏలూరు నేత భేటీలో వైసీపీ అధ్యక్షుడు. లోటు 15,651 కోట్లు. గృహ వినియోగదారులపై ఆ భారం మోపం. డిస్కంలు వాణిజ్య వినియోగదారుల నుంచే లోటు భర్తీ. 2026-27 కోసం డిస్కంల ప్రతిపాదన. ఇప్పటికే ఏపీ ఈఆర్సీకి నివేదన. దీనిపై నేడో రేపు విజయవాడలో ప్రజాభిప్రాయ సేకరణ.
రెగ్యులర్ బెయిల్ కోసం ట్రయల్ కోర్టుకు వెళ్ళండి. మద్యం స్కామ్ నిందితులకు సుప్రీం షాక్. హైకోర్టు తీర్పుతో జోక్యం చేసుకోలేమని స్పష్టీకరణ. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందుల పిటిషన్ కొట్టివేత. అరెస్టు నుంచి రక్షణ పొడిగింపు. ట్రయల్ కోర్టులో బెయిల్ రాకుంటే హైకోర్టును ఆశ్రయించవచ్చన్న బెంచ్. ఇందుకోసం వారికి 2 వారాలు వెసులుబాటు. ఉదయనిధి విద్వేష ప్రసంగమే. సనాతనంపై ఆయన వ్యాఖ్యలు హిందువులకు వ్యతిరేకం. ఒక జాతినే నిర్మూలించేలా వ్యాఖ్యలు. కానీ తమిళనాడులో ఆయనపై కేసు పెట్టరు. పైగా ఆ వ్యాఖ్యలు ఖండించిన వ్యక్తిపై కేసా? హిందూ మతంపై డిఎంకే వరుస దాడులు. వందేళ్లుగా సాగుతున్న చర్యలేమీ ఉండవు. మదురై డివిజన్ బెంచ్ తీవ్ర వ్యాఖ్యలు. ఉదయనిధి రాజీనామా చేయాలి. బీజేపీ అండగా ఉండి ఆదుకుంటాం. వసంతరాయలు కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్న పవన్ కళ్యాణ్. పార్టీ క్రియాశీల సభ్యుడి కుటుంబానికి పవన్ భరోసా. కృష్ణా జిల్లా పెందచందాలకు వచ్చిన డిప్యూటీ సీఎం రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వసంతరాయల కుటుంబ సభ్యులకు పరామర్శ. పన్నుల ఆదాయం పెంచాలి. వ్యాపారులతో స్నేహంగా ఉండాలి. రిటర్నింగ్ ఫైలింగ్ను 100% చేర్చాలి. ఎమ్మెల్యేలకు నో వర్క్ నో పే. అప్పటికీ ఇనుకుంటే రీకాల్ చేసే హక్కులను ప్రజలను కల్పించాలి. అవసరమైతే చట్టాన్ని సవరించాలి. అఖిల భారత స్పీకర్ల సమావేశంలో శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు. ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తకు 60 కోట్లు. రెండో విడత రాయితీ నిధులు విడుదల. డయాఫామ్ వాల్ను చాలా వేగంగా కట్టారు. పోలవరం పనుల్లో నాణ్యత బాగుంది. డిఎస్ఎం అవసరం లేదు. విదేశీ నిపుణులు. ప్రాజెక్టు ప్రాంతంలో ముగిసిన పర్యటన. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ మనము వీనాడు తెలంగాణ. వీనాడు తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా 23,000 కోట్లు, 12,500 కోట్లతో రశ్మి గ్రూప్ స్టీల్ కర్మాగారం, 6,000 కోట్లతో న్యూక్లియర్ సంస్థ విద్యుత్ ప్లాంట్, 3,500 కోట్లతో లుబేరియా జీసీసీ, 1000 కోట్లతో విమానాల మరమ్మతు యూనిట్. దావోస్ వేదికగా రెండో రోజు రాష్ట్రానికి భారీ పెట్టుబడులు. సీఎం రేవంత్ రెడ్డితో వివిధ కంపెనీలు ఎంఓయూలు. మేము అడుగుతున్నది ఒక ఇనుప ముక్క, అది కూడా ఖనిజాల కోసం కాదు, రక్షణకే. గ్రీన్లాండ్ స్వాధీనానికి నాట్కో అంగీకరించాల్సిందే, దానికోసం బలప్రయోగం చేయము. దావోస్ సదస్సులో ట్రంప్ స్పష్టీకరణ. క్రీడా మైదానాల అభివృద్ధికి టాటా సంసిద్ధత. మూసీ పునర్జీవంలో భాగస్వామ్యంపై ఆసక్తి. సెమీ కండక్టర్ ఈవీలలో కొత్త యూనిట్ల ఏర్పాటుపై చర్చ. టాటా గ్రూప్ చైర్మన్ ఎన్ చంద్రశేఖరన్తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ.
లైఫ్ సైన్స్లో 5 లక్షల ఉద్యోగాలు లక్ష్యం. దావోస్లో నూతన విధానాన్ని విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి. 10 గ్రాములు 1.56 లక్షలు మళ్లీ పెరిగిన పసిడి ధరలు. నాసా నుంచి పదవీ విరమణ చేసిన సునీత విలియమ్స్. రికార్డు స్థాయి కనిష్టానికి రూపాయి 91.65 చేరిన విలువ. అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి బంధువుల్లో ఇళ్లలో అవినీతి అధికారులు తనిఖీలు. కాంగ్రెస్కు ఓటేస్తే జిల్లాలు తొలగింపే. దావోస్లో గ్రీన్కోతో చర్చలు కాంగ్రెస్ ద్వంద్వ వైఖరి నిదర్శనం. సింగరేణి టెండర్లు కేంద్ర మంత్రి దాగుడుమూతలు కేటీఆర్. ప్రపంచం నెత్తిన కుంపటి. ఏడాది పాలనలో ట్రంప్ అంటించిన మంటలెన్నో, ఎన్నో వివాదాస్పద నిర్ణయాలు, మరెన్నో తగాదాలు. శత్రువులపై మిత్రులపై ఒకటే విధానం. సొంత దేశంలోనూ అల్లకల్లోలమే. ట్రంప్ ఏడాది పాలనపై కథనము. నాకు ప్రాణాన్ని తలపెడితే మీరు భూమి మీద ఉండరు. ఇరాన్కు ట్రంప్ హెచ్చరిక. రాష్ట్ర ప్రభుత్వం కోరితే సిబిఐ దర్యాప్తు. బొగ్గుగని సైట్ విజిట్కు సియు ధృవీకరణ పత్రం సరిపోతుంది. సింగరేణి యాజమాన్యం ఇవ్వాలన్న నిబంధనలతో అవినీతికి బాటలేశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రెవెన్యూ కోటాలో 16 మందికి ఐఏఎస్లుగా పదోన్నతి. ఉత్తర్వులు జారీ చేసిన డిఓపిటి. నైనీ టెండర్లో లోపాలు ఎందుకు తలెత్తాయి? కిషన్ రెడ్డి ఆ శాఖ మంత్రిగా మీరే సింగరేణిపై విచారణ కోరండి. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. సింగరేణి బొగ్గు గనులపై బహిరంగ చర్చకు సిద్ధము మంత్రి పొన్నం. ప్రపంచంలో పోటీ పడేలా విద్యనందిస్తాం. అత్యుత్తమ ప్రమాణాలతో యంగ్ ఇండియా ఇంటర్గ్రేటెడ్ పాఠశాలలు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఎర్ర బంగారానికి పసుపు సిరి. కింటో ఎల్లో మిర్చికి 44,000. విద్యుత్ కొనుగోలు వ్యయం పెరిగితే నెలవారీగా కరెంటు ఛార్జీలు పెంచాలి. 2030 కల్లా ప్రతి వ్యవసాయ బోరుకు సౌర విద్యుత్ తప్పనిసరి. జాతీయ విద్యుత్ విధానం ముసాయిదా విడుదల చేసిన కేంద్రం. ఏపీపై ఒత్తిడి తెచ్చేలా పునర్విభజన ముందు చేపట్టిన ప్రాజెక్టులకు నీటి కేటాయింపుల కోసం ఒప్పించేలా చర్చించాలని నిర్ణయం. నీటిపారుదల శాఖ కసరత్తు. ఇదేనండి ఈనాడు. నెక్స్ట్ సాక్షి చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా 1 నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంపు, భారీగా బాధుడు. మార్కెట్ విలువల సవరణకు రిజిస్ట్రేషన్ల శాఖకు అనుమతి. మెమో జారీ చేసిన చంద్రబాబు సర్కార్. ఇప్పటికే గత ఏడాది 50% పెంపు, వరుసగా రెండో ఏడాది పెంచడంపై ఆందోళన. ఈసారి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీల పరిధి ముసుగు.
పేరుకే అర్బన్ ప్రాంతాలు 90% ఏరియాను కవర్ చేస్తూ పెంపు. మళ్లీ పాదయాత్ర, వచ్చే ఏడాది ప్రజల్లోకి, ప్రజల మధ్య ఉంటాను. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు YS జగన్ స్పష్టీకరణ. చూస్తుండగానే రెండేళ్లు గడిచిపోతున్నాయి. ఈ రెండేళ్లలో రాష్ట్రంలో రాక్షస పాలన సాగుతుంది. కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత. ప్రతి ఇంట్లో ఇదే చర్చ. ఏ వర్గానికి కష్టం వచ్చినా జెండా పట్టుకొని వారి తరపున పోరాడుతున్నాం. జగన్ ఉంటే ఎంతో మేలు జరిగేదని ప్రజలు ఆలోచిస్తున్నారు. ప్రతి వారం ఒక నియోజకవర్గం కార్యకర్తతో భేటీ. ఏడాదిన్నర పాటు చాలా గట్టిగా యుద్ధం చేశాం. ఈ దుర్మార్గ ప్రభుత్వ ఆగడాలను ఎండగడదాం. ఇదే పోరాట స్ఫూర్తిని ఇంక ముందు కూడా కొనసాగిద్దామని పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం. ఆ ముగ్గురికి రక్షణ పొడిగింపు. అన్యాయంగా ఇరికించిన మద్యం అక్రమ కేసులో సుప్రీంకోర్టు కీలక ఆదేశం. ధనంజయ రెడ్డి తదితరులకు అరెస్టు నుంచి రక్షణ పొడిగింపు. వైఎస్ఆర్సీపీ కేడర్ ఎవరూ భయపడొద్దు. నేడు YS జగన్ మీడియా సమావేశం. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం YS జగన్ గురువారం మీడియా సమావేశం నిర్వహిస్తున్నారు. రాజ్యసభకు నితిన్ నబీన్. బీజేపీ నూతన అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన నితిన్ నబీన్ రాజ్యసభలో సభ్యత్వం తీసుకోబోతున్నారని సమాచారం. ప్రస్తుతం బీహార్ ఎమ్మెల్యేగా ఉన్న నవీన్ ఏప్రిల్లోనే రాజ్యసభకు పంపిస్తారని చర్చ జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు అరెస్ట్. పారిశ్రామిక ప్రోత్సాహాల కోసం ఏపీఐఐసి ఆఫీసు ఎదుట ధర్నా ఆందోళన చేస్తుండగా మంగళగిరి తాడేపల్లి పోలీస్ స్టేషన్కు తరలింపు. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా చూద్దాం. నమస్తే తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే, ముందు వెనక్క ఎటా తేలని RRR భవిష్యత్వం, ప్రభుత్వాల నిర్లక్ష్యంతో ప్రశ్నార్థకంగా రీజనల్ రింగ్ రోడ్, కొలిక్కిరాని టెండర్లు, భూములిచ్చేందుకు ముందుకు రాని రైతులు. 1933.2 హెక్టార్లకు NHAI ఆధీనంలో ఉన్నది 46.3 హెక్టార్లే. భూసేకరణలో దేశవ్యాప్తంగా ఒకే విధానాన్ని అంటున్న NHAI పరిహారం పెంచేందుకు ముందుకు రాని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. దొడ్డి బియ్యం వేలానికి గడ్డుకాలం. గ్లోబల్ టెండర్ పిలిచినా ఒకరు రాలే. సివిల్ సప్లై అధికారుల నిర్వాహకంతో ప్రశ్నాత్మకంగా 1.40 లక్షల టన్నుల దొడ్డి బియ్యం. 10 నెలలుగా రేషన్ షాపులు గోదాముల్లో ముగ్గుతున్న 500 కోట్లు విలువైన బియ్యం. ప్రభుత్వం కిలోకు 24 రూపాయల ధరను నిర్ణయించడం బిడ్డర్ల నిర్వర్తకు కారణమంటున్న అధికారులు. ఒకే లాటుగా కేటాయింపు పైన బిడ్డర్లలో తీవ్ర అసంతృప్తి.
మోడీ హయాంలో రూపాయికి కాక వికలం, డాలర్తో పోల్చితే ఆల్ టైమ్ కనిష్టానికి మారక విలువ. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపర్. 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను సూచన. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ఒక హెల్ప్ చేయండి. Thank you very much. Ramana political studio. Thank you very much. రేపు మళ్ళీ తాజా వార్తలతో మళ్ళీ కలుద్దాం. ఎప్పుడు Ramana political studio latest న్యూస్తో, లేటెస్ట్ వీడియోస్తో ఎప్పుడు మీ ముందు ఉంటుంది. Thank you very much. Thank you.